కాసేపట్లో ఐపీఎల్ ఫైనల్ ఫైట్ జరగబోతోంది. Sunrisers Hyderabad, Kolkata Knight Riders I P L cup కోసం అమీతుమీ తేల్చుకోబోతున్నాయి. ఇప్పటికే రెండు సార్లు కప్ గెలిచిన టీంలు మూడోసారి గెలిచి రికార్డు సృష్టించేందుకు రెడీ అయ్యాయి.
రెండు నెలల పాటు క్రికెట్ ప్రేమికులను విశేషంగా అలరించిన ఐపీఎల్ ముగింపు దశకు వచ్చింది. చెన్నై చెపాక్ స్టేడియంలో జరిగే ఫైనల్ మ్యాచ్తో ఐపీఎల్ పదిహేడో సీజన్కి ఎండ్ కార్డు పడనుంది. టైటిల్ కోసం Kolkata Knight Riders, Sunrisers Hyderabad జట్లు తలపడుతున్నాయి. ఈసారి కప్పు గెలిచి ముద్దాడాలని రెండు జట్లు ఉవ్విళ్లూరుతున్నాయి. హై వోల్టేజ్ మ్యాచ్ కోసం ఇరు జట్లు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఎవరికి వారు వ్యూహాలు రచిస్తున్నారు. క్వాలిఫైర్ వన్లో కేకేఆర్ చేతిలో ఓటమికి బదులు తీర్చుకోవాలని, ఫైనల్ మ్యాచ్కు తమ ప్లేయింగ్ ఎలెవెన్లో ఒకే మార్పు చేయాలని ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ భావిస్తోంది. Middle order batter Aiden Markram స్థానంలో New Zealand star batter Glenn Phillips కు చోటివ్వాలని భావిస్తోంది. ఈ సీజన్లో ఫిలిప్స్ కు కనీసం ఒక్క మ్యాచ్లో కూడా అవకాశం రాలేదు. అటు క్వాలిఫై టూ మ్యాచ్లో మార్క్రమ్ సింగిల్ రన్ కే అవుట్ అవడంతో ఫిలిప్స్ కు ఛాన్స్ ఇవ్వాలని మేనేజ్మెంట్ భావిస్తోంది. అదేగాని జరిగితే ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ లైనప్ మామూలుగా ఉండదు. ఇప్పటికే ఎస్ఆర్హెచ్ ఓపెనర్లు Head, Abhishek Sharma, one down batter Rahul Tripathi మంచి ఫామ్ లో ఉన్నారు. మిడిల్ ఆర్డర్లో క్లాసన్ కి తోడు ఫిలిప్స్ చేరితే ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ లైనప్ కి ఇక తిరుగుండదు. అటు బౌలింగ్ విభాగంలో captain Cummins, Bhuvneshwar, Natarajan, Unadkat, Shahbaz Ahmed full form లో ఉన్నారు. ఐపీఎల్లో హైదరాబాద్ జట్టును విదేశీ కెప్టెన్లే నాలుగు సార్లు ఫైనల్ కు చేర్చారు. అందులో ముగ్గురు ఆస్ట్రేలియాకు చెందిన వారే కావడం విశేషం. రెండు వేల తొమ్మిదిలో ఆడమ్ గిల్క్రిస్ట్, రెండు వేల పదహారులో డేవిడ్ వార్నర్ కెప్టెన్సీలో కప్ గెలిచారు. ఈసారి పాట్ కమిన్స్ నాయకత్వంలో ఫైనల్ కి చేరారు. అయితే కోల్కతా టీం మాత్రం ఎలాంటి మార్పులు లేకుండా బరిలోకి దిగుతోంది. Kolkata star bowler Mitchell Starc final కి ముందు ఫామ్లోకి రావడం కేకేఆర్ కి కలిసొచ్చే అంశంగా కనిపిస్తోంది. ఆ జట్టులోని ప్రతి ఒక్కరూ గెలుపు కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు. చెపాక్ పిచ్ స్పిన్నర్లకు సహకరిస్తుందని కనుక కేకేఆర్ లో స్పిన్నర్లకు కొదవలేదు. సునీల్ నరైన్, వరుణ్ చక్రవర్తిలతో హైదరాబాద్ ఆటగాళ్లకు ముప్పు తప్పదు. రసెల్, నరైన్ లాంటి ఆల్రౌండర్లకు కొదవలేదు. ఇప్పటికే ఇరు జట్ల కెప్టెన్లు ఐపీఎల్ ట్రోఫీతో చెన్నైలో సందడి చేశారు. చెన్నై బీచ్లో ఇతర ప్రాంతాల్లో కప్తో సందడి చేశారు కెప్టెన్లు. రెండు టీంల మధ్య గెలుపు అవకాశాలను ఒకసారి పరిశీలిస్తే ఇప్పటి వరకు కేకేఆర్, ఎస్ఆర్హెచ్ రెండు సార్లు కప్ గెలుచుకున్నాయి. ఈసారి ఏ టీం గెలిచినా మూడోసారి గెలిచిన రికార్డు సొంతం చేసుకుంటుంది. స్టేడియం రికార్డుల విషయానికి వస్తే ఇక్కడ గత ఎనిమిది మ్యాచ్ల్లో ఆరు సార్లు ఫస్ట్ బ్యాటింగ్ చేసిన జట్టే గెలిచింది. అయితే దీంతో టాస్ నెగ్గే టీం బ్యాటింగ్కే మొగ్గు చూపే అవకాశాలు ఎక్కువ. ఒకవేళ వర్షం కారణంగా మ్యాచ్ రద్దయితే రిజర్వ్ డే ఉంది. అప్పుడు కూడా జరగకపోతే మాత్రం కోల్కతా విజేతగా నిలుస్తుంది. పాయింట్ల పట్టికలో హైదరాబాద్ కంటే కోల్కతాకి ఎక్కువ పాయింట్లు ఉండటం వల్ల కేకేఆర్కి కలిసొచ్చే అంశమని చెప్పాలి.
సో అభిమానులంతా కూడా చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఫుల్ జోష్ కనిపిస్తోంది. Not only in Hyderabad, Vizag లో కూడా సేమ్ సిచ్యువేషన్. సో వివరించడానికి మా ప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు. వైజాగ్ నుండి మా ప్రతినిధి కాజా, ఇక హైదరాబాద్ నుండి ఏలేందర్ అండ్ శ్రీధర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ముందుగా శ్రీధర్ తో మాట్లాడదాం. Sridhar, so two best teams match కోసం అభిమానులంతా కూడా చాలా జోష్ గా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. సో మీరున్న దగ్గర ఎలాంటి సందడి కనిపిస్తోంది? మ్యాచ్ గురించి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
అసలే ఆదివారం, అందులో ఐపీఎల్ మ్యాచ్, దానికి తోడు హైదరాబాద్ జట్టు ఉండటంతో హైదరాబాద్లో క్రికెట్ అభిమానులు జోష్ మీద ఉన్నారు. అపార్ట్మెంట్లు, రెస్టారెంట్తో కాకుండా ఇటు క్లబ్బులు, ఓపెన్ ప్లేస్లలో భారీ స్క్రీన్లు ఏర్పాటు చేసి క్రికెట్ అభిమానులకు ఆనందం పంచుతున్నాం. మనం ఇప్పుడు మన సోమాజిగూడలోని ఒక ప్రముఖ హోటల్లో ఉన్నాం. పైన ఓపెన్ ప్లేస్లో భారీ స్క్రీన్ ఏర్పాటు చేసి క్రికెట్ అభిమానులను అలరిస్తున్నారు. ఇక్కడ కొంతమంది క్రికెట్ అభిమానులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ కావడంతో ఓపెన్ స్క్రీన్ ఎట్లా ఉంది, మీకు ఈ అనుభూతి ఎట్లా అనిపిస్తుంది?
అది స్టేడియంలో చూసినట్టు అనిపిస్తుంది. యాక్చువల్గా చాలా కాలం తర్వాత హైదరాబాద్ ఫైనల్స్కి రావడం, అది కూడా ఇంకా సండే మాకు కూడా వీకెండ్ ఉండడంతో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి ఈ ప్లేస్కి వచ్చాము.
సార్ మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ మ్యాచ్?
మ్యాచ్ గురించి ఏం లేదు, సన్ రైజ్ కంపల్సరీ విన్ అవుతుంది ఫైనల్ అంతే.
హైదరాబాద్ మొత్తం చూసుకుంటే మాత్రం క్రికెట్ జోష్ కనిపిస్తుంది. ఆదివారం మాత్రం ఆదివారం కావడంతో ఇప్పుడు ఒక్కొక్కరుగా కొద్ది క్షణాల్లో క్రికెట్ మ్యాచ్ ప్రారంభం కావడంతో ఒక్కొక్కరుగా అభిమానులు ఇక్కడ చేరుకుంటున్నారు. వర్షం వచ్చే సూచన ఉండగానే వర్షం వచ్చినా కానీ ఖచ్చితంగా క్రికెట్ మ్యాచ్ చూడాల్సిందే అని అభిమానులు మాత్రం ఆతృతతో ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి.
రైట్ శ్రీధర్, సో అభిమానుల్లో ఒక ఎక్సైట్మెంట్ కనిపిస్తోంది. హైదరాబాద్ ఫైనల్ కి చేరింది సన్ రైజర్స్ హైదరాబాద్, కప్పు కూడా గెలిచి తీసుకొస్తుందని హైదరాబాదీలంతా కోరుకుంటున్నారు.
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో ఇళయరాజా లైవ్ ఇన్ కాన్సర్ట్ సమత ఇళయరాగం జూన్ ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి. Book your tickets on Book My Show.